Andhra Pradesh రాజకీయాల్లో అనూహ్యమైన వ్యూహం రచిస్తోన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణంరాజుకు షాక్ ఇవ్వడానికి అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రఘురామకృష్ణంరాజుని ఓడించడానికి అదే సామాజిక వర్గం నుంచి ఒక యువ మహిళను అభ్యర్థిగా దించబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఎందుకంటే లోక్సభ సభ్యుల ఎంపికకు సంబంధించి చాలా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళని, కొత్త వాళ్లను, ముఖ్యంగా ఆ సామాజిక వర్గ సమతుల్యతను కూడా పాటిస్తూ జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే పది లోక్సభ స్థానాలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. పది మంది ఎంపీలకు సంబంధించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించారు. సో ఇప్పుడు అందరి కాన్సంట్రేషన్ రఘురామకృష్ణంరాజుపై ఎవరిని పెడతారు అనే దాని మీద ఉంది. ఎందుకంటే అతను సీఎం జగన్ పర్సనల్ గా నిందించటం, లేకపోతే వ్యక్తిగతంగా టార్గెట్ చేయటం కానీ, చంద్రబాబుతో కొన్ని మీడియా సంస్థలతో కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డితో విభేదించటం, వైసీపీ బీఫారంతో గెలిచి జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేశారనే అభిప్రాయం ఉంది. అందుకే ఈసారి రఘురామకృష్ణంరాజును పార్లమెంటులో అడుగు పెట్టనివ్వకూడదని జగన్మోహన్ రెడ్డి డిసైడ్ అయ్యారు. ఇందుకోసం అదే క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఒక కొత్త అభ్యర్థిని తీసుకురావాలని జగన్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం నర్సాపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి క్షత్రియ సామాజిక వర్గం నుండి ఒక యువ మహిళను రంగంలోకి దించాలని డిసైడ్ అయ్యారు. ఆ నియోజకవర్గాలకు సంబంధించి ఉండి ఆచంట ప్రాంతాల్లో ఉన్న క్షత్రియ సామాజిక వర్గం డామినేషన్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ డామినేటింగ్ ఫ్యామిలీలకు సంబంధించిన మహిళ కావడం ఇప్పుడు సంచలనంగా మారింది. సాధారణంగా ఎక్కడైతే రాజకీయంగా అన్ని ఈక్వేషన్స్ తో గోదావరి జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో రాజమండ్రి బీసీలకు, ఏలూరు బీసీలకు, అమలాపురం ఎస్సీలకు, కాకినాడ కాపులకు ఇచ్చినటువంటి నేపథ్యంలో క్షత్రియకు నర్సాపురం లోక్సభ స్థానం ఇస్తే ఖచ్చితంగా అది గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అక్కడ ఎమ్మెల్యేలుగా ముగ్గురు క్షత్రియ సామాజిక వర్గానికి అవకాశం కల్పిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. నర్సాపురంలో ప్రసాదరాజు, ఆచంటలో రంగనాథరాజు, ఉండిలో పివిఎల్ నరసింహరాజుకు అవకాశం ఇచ్చిన నేపథ్యంలో లోక్సభ అభ్యర్థిని కూడా ఖచ్చితంగా క్షత్రియ సామాజిక వర్గానికి ఇవ్వాలని భావిస్తున్నారు. అందులోనూ రఘురామకృష్ణంరాజుని ఓడించాలంటే ఖచ్చితంగా అదే మహిళ, అదే సామాజిక వర్గం నుండి వస్తే అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందని నమ్మకంతో ఒక మహిళను రంగంలోకి దించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే విద్యావంతురాలు, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి రంగనాథరాజు కుటుంబానికి సన్నిహితమైన వ్యక్తి ఒకటి. ఈమె ద్వారా క్షత్రియ సామాజిక వర్గంలో ఇప్పటి వరకు మహిళలకు ఎవ్వరికీ లోక్సభకు పోటీ చేసే అవకాశం రాలేదు. ఈ ఈక్వేషన్ ని జగన్ ప్రధానంగా ఫాలో అవ్వాలని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. ఇప్పటికే ఆమెతో వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి నాయకులు సంప్రదిస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి, ఇతర సీనియర్ లీడర్లు కూడా సంప్రదింపులు జరుపుతున్నారు. ఆమెకు నర్సాపురం ఎమ్మెల్యేల మద్దతు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రాబోయే ఐదు ఆరు లిస్టుల్లోనూ ఖచ్చితంగా నర్సాపురం లోక్సభ స్థానానికి సంబంధించి ఇన్ఛార్జిని ప్రకటించబోతున్నారు. ఆమెను అక్కడి నుంచి రంగంలోకి దించాలని భావిస్తున్నారు. మంచి వాగ్దాటి ఉన్నటువంటి మహిళ అవడం, గతంలో జర్నలిస్ట్ గా పనిచేసిన అనుభవం ఉండడం, అన్నిటికీ మించి క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడం, అదేవిధంగా ఆ ప్రాంతంలో క్షత్రియ కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళ కావడం అన్నది ఖచ్చితంగా ఎప్పుడైనా జైన్స్ పర్సనాలిటీని ఓడించాలి అనుకుంటే మహిళలను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వారిని పోటీల్లోకి దించటం అనేది చాలా రాజకీయ పార్టీలు ప్రయోగిస్తాయి. గతంలో మనం చూసుకుంటే చిరంజీవిని పాలకొల్లులో ఓడించింది ఒక మహిళనే. అటువంటి ఈక్వేషన్ ని మళ్లీ జగన్మోహన్ రెడ్డి నర్సాపురం లోక్సభకు ఫాలో అవబోతున్నారు. సో ఆమెను రంగంలోకి దించితే క్షత్రియ మహిళకు అవకాశం ఇచ్చారనే కొత్త చరిత్రను సృష్టిస్తారు. జగన్మోహన్ రెడ్డి ట్రిపుల్ ఆర్ ను అన్ని రకాలుగా ఇరకాటంలో పెట్టే విధంగా పావులు కదుపుతున్నారు. బీసీ ఈక్వేషన్స్ ను బాగా ఫాలో అయ్యే జగన్ బీసీ క్షత్రియ కులాలు రెండూ ఏకమైతే ఎస్సీ మైనారిటీ వర్గాల్లో ఎలాగూ వైసీపీ బలంగా ఉంది కాబట్టి నర్సాపురం పార్లమెంటు స్థానాన్ని దక్కించుకుని రఘురామకృష్ణంరాజుకు ఓటమిని పరిచయం చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ భావిస్తోంది. సో ఒక క్షత్రియ మహిళకు సీటు కేటాయించటంపై వైసీపీలో సర్వత్రా చర్చ నడుస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.